హలో అండి, welcome to my channel R K Chirala sarees. Today sarees చూద్దామండి. ఈ శారీస్ వచ్చి కాంచీవరం పట్టు సిల్క్ శారీస్ అండి. కాంట్రాస్ట్ రిచ్ వీవింగ్ పళ్ళు వస్తుంది శారీకి. Pure zari weaving with contrast weaving border అనేది ఉంటుందండి శారీకి. నైన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉంది. వెయిట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. రన్నింగ్ బుటీ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాము. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కాంచీవరం పట్టు సిల్క్ శారీస్ అండి. ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ కూడా. నైన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. శారీ వెయిట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది వెయిట్ వచ్చి శారీ. ఆల్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి ఛానల్కి, ఆర్కే చీరాల శారీస్ని.